అదృష్టం అంటే ఈ 6 రాసులదే. ఈ ఏడాది టాప్ రాసులివే. ఇందులో మీ రాశి కూడా ఉందేమో చెక్ చేసుకోండి. మీకు శ్రీకృష్ణుడు ఇష్టమైతే ఓం శ్రీకృష్ణాయ నమః అని కామెంట్ చేయండి. ముందు వీడియోలో 3 అదృష్టరాశులు చూశాం. ఇప్పుడు మిగిలిన 3 టాప్ రాసులు ఎవరో చూద్దాం. తులారాశి. శుక్రుడు, గురువు, శని అనుకూలంగా ఉండటంతో తులారాశి వారికి జీవితం మారిపోతుంది. ఆస్తి లాభాలు, డబ్బు రాక, వాహనయోగం అన్నీ కలిసి వస్తాయి. ధనస్సు రాశి. గురువు ఉచ్చస్థితిలో ఉండటంతో ధనస్సు రాశివారు ఏడాది చివరినాటికి బాగా సంపన్నులవుతారు. ఉన్నత పదవులు, విదేశీ అవకాశాలు, వివాహయోగం కూడా బలంగా ఉంటుంది. మకర రాశి. శనితో పాటు గురువు, బుధుడు అనుకూలంగా ఉండటం వల్ల మకర రాశివారి అదృష్టం ఒక్కసారిగా మెలక తిరుగుతుంది. షేర్లు, ఉద్యోగ మార్పు, సంపన్న కుటుంబంతో పెళ్లియోగం కలుగుతుంది. తుల, ధనస్సు, మకర రాశివారు ఈ ఏడాది అదృష్టాన్ని తమ వైపు తిప్పుకోబోతున్నారు. మీ రాశి ఈ జాబితాలో ఉందా? కామెంట్ చేయండి. ఇలాంటి జ్యోతిష్య రహస్యాల కోసం ఎలివేట్ వాయిస్ని సబ్స్క్రైబ్ చేయండి.